అందరికీ నమస్తే, welcome to Top Telugu T V. నేను రమ్య. ఓటీటీ స్క్రీనింగ్ యాప్ తెలుగులో ఈటీవీ విన్. అయితే ఈ యాప్లో రెగ్యులర్గా ప్రతి వీక్ కూడా ఒక మంచి మంచి స్టోరీస్తో మన ముందుకు వస్తుంది. అయితే ఈ వీక్ వచ్చిన ఒక స్టోరీ గురించి ఈరోజు మనం డిస్కస్ చేసుకుందాం. అదే ఏవి అలనాటి ముద్దులు. దీంట్లో హీరో వచ్చేసి అర్జున్ కళ్యాణ్ అయితే హీరోయిన్ నటాషా అండ్ దర్శకుడు రామ్కి, ప్రొడ్యూసర్ వచ్చేసి మన దర్శకుడు రాఘవేంద్రరావు గారు. సో రాఘవేంద్రరావు గారు అనగానే మనందరికీ ఒక మంచి రొమాంటిక్ సీన్స్ అవన్నీ కూడా మైండ్లో వస్తాయి. సో మీరు అనుకున్నట్టే అలాంటి సీన్స్ అన్నీ కూడా ఈ మూవీలో ఉండబోతున్నాయి. సో ఒక్కసారి స్టోరీ లైన్ చూద్దాం. సో స్టోరీ లైన్కి వచ్చేసరికి నటాషా అండ్ అర్జున్ కళ్యాణ్ వీళ్ళిద్దరు కూడా మంచిగా ప్రేమించి పెళ్లి చేసుకుంటారు. పెళ్లి చేసుకున్న తర్వాత ఒక పాప పుడుతుంది. పాప పుట్టాక నటాషా ఏం ఫీల్ అవుతుంది అంటే పెళ్ళికి ముందు ఉన్న రొమాంటిక్ సెన్స్ కానీ అవన్నీ కూడా తను మిస్ అవుతూ ఉంటుంది ఒక పాప పుట్టాక. అండ్ దానికి తోడుగా అర్జున్ కళ్యాణ్ కూడా ఎక్కువగా పాపతోనే ఉండడం చేస్తాడు. సో ఇదంతా చేసిన తర్వాత ఈ సిచ్యువేషన్ బేస్ చేసుకొని నటాషా ఇంతకుముందే ఒక మంచి రచయిత అయి ఉంటుంది. అయితే ఏవి అలనాటి ముద్దులు అని ఒక మంచి నవల స్టార్ట్ చేస్తుంది. సో ఈ నవల స్టార్ట్ చేసిన తర్వాత ఈ నవల మళ్ళీ పబ్లిష్ అయ్యే వరకు కూడా ఏం మారుతుంది వాళ్ళ లైఫ్లో, అలాగే లాస్ట్కి వీళ్ళిద్దరు కలుస్తారా కలవరా, వీళ్ళిద్దరు దూరంగా ఉండడానికి కారణం ఏంటి, ఇవన్నీ కూడా తెలియాలి అంటే కంపల్సరీ ఈ మూవీ చూడాల్సిందే. అయితే ఇది స్టోరీ లైన్. ఈ స్టోరీ లైన్ ఇది ఉండగా సో ముఖ్యంగా అసలు ప్లస్ పాయింట్స్ ఏంటి, మైనస్ పాయింట్స్ ఏంటి అన్నది కూడా మనం ఒకసారి చూద్దాం. సో ప్లస్ పాయింట్స్ అయితే ఇది చాలా యునిక్ అండ్ డిఫరెంట్ స్టోరీ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇలాంటి ఒక స్టోరీ లైన్ ఇప్పటివరకు ఎవరు తీసుకోలేదు. ఒకవేళ తీసుకున్నా సరే ఇలాంటి ఫార్మేట్లో అయితే ఎవరు చూపించలేదు. అండ్ సెకండ్ థింగ్ వచ్చేసరికి ఇద్దరు యాక్టర్ యాక్ట్రెసెస్ కూడా అద్భుతంగా వాళ్ళ రోల్కి ఫుల్ఫిల్గా నటించారు. అండ్ థర్డ్ థింగ్ వచ్చేసి ఎడిటింగ్ కూడా చాలా డీసెంట్గా ఉంది. ఫోర్త్ థింగ్ వచ్చేసి నాకేమనిపించింది అంటే పర్సనల్గా ఈ మూవీ చాలా బాగుంది. అంటే ఇలాంటి స్టోరీ లైన్ ఇప్పటివరకు ఎక్కువగా తీసుకోలేదు, ఒకవేళ తీసుకున్న ఈ రీతిలో అయితే చూపించలేదు. అండ్ నెక్స్ట్ థింగ్ వచ్చేసి ఇదే ప్రాబ్లమ్ని చాలామంది ఫేస్ చేస్తున్నారు కాబట్టి మేబీ ఇది వాళ్ళకి సింక్ అయ్యే అవకాశం కూడా ఉండొచ్చు. సో ఇవైతే ప్లస్ పాయింట్స్ నాకైతే నచ్చింది. సో దీనికి నేను ఇస్తున్న రేటింగ్ ఏంటంటే four point zero. And second thing వచ్చేసి దీంట్లో మైనసెస్ కూడా ఉన్నాయి. ఏంటి అంటే ఈ సినిమాలో ఎమోషన్స్ చాలా బాగానే ఉంటాయి, చాలా బాగా చూపిస్తారు. బట్ ఆల్సో ఈ మూవీ ఫ్యామిలీ అందరితో కలిసి కూర్చునే చూసే మూవీ అయితే కాదు. ఎందుకంటే కొంచెం బోల్డ్ సీన్స్ లేకపోతే వాళ్ళ గ్లామర్ని ఎక్కువగా చూపించే సీన్స్ అయితే ఉన్నాయి. అయితే ఆ సీన్స్ కొంచెం తగ్గించి మిగతా అన్నీ అయితే నాకు నచ్చాయి. సో ఈ మూవీ మీరు చూడండి, మీకు నచ్చిందా లేదా అన్నది కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ దీనికైతే నేను ఇస్తున్న రేటింగ్ చెప్పాను కదా ఫోర్ పాయింట్ జీరో.